Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సహస్ర కోపంగా కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటే అంబిక పైనుంచి సహస్రను చూస్తుంది. ఇదేంటి, సహస్ర ఇంటికి వస్తుంది, యుఎస్ వెళ్ళలేదా ఏంటి? నా చేతికి ఈ ఆస్తి అంతా రాబోతుంది అనుకుంటే ఇలా జరిగిందేంటి? చా, అసలు ఏదో జరిగింది, వీళ్ళు అందుకే యుఎస్ వెళ్లకుండా వచ్చేస్తున్నారు అని చెప్పి అంబిక మనసులో అనుకొని మెల్లగా కిందికి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర కోపంగా ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇదేంటి సహస్ర వాయిస్ వినిపిస్తుంది, సహస్ర ఇంట్లో లేదు కదా, సహస్ర మొదటి నుంచి ఎప్పుడు కూడా నన్ను వదిలి వెళ్ళలేదు కదా, ఇప్పుడు సడన్గా వెళ్ళినా కూడా నాకు సహస్ర మాటలే వినిపిస్తున్నాయి, అదే గామాల అమ్మ ప్రేమ అంటే అని చెప్పి పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మళ్ళీ సహస్ర అమ్మ అమ్మ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇదేంటి సహస్ర మళ్ళీ పిలుస్తున్నట్టు అనిపిస్తుంది అని పద్మాక్షి పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చేసరికి సహస్ర ఇరిటేటింగ్గా కనిపిస్తుంది. సహస్ర, నువ్వేంటే ఇక్కడ, నువ్వు యుఎస్ వెళ్ళటం కోసమని ఎయిర్పోర్ట్కి వెళ్ళావు కదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంకా సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, ఫ్లైట్ క్యాన్సిల్ అయిందా, ఏమైందో చెప్పవే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా, నేను బావా హనీమూన్కి యుఎస్ వెళ్ళటం ఈ ఇంట్లో ఎవరికో ఇష్టం లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే, కాస్త అర్థమయ్యేలా చెప్పు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మా, బావ పాస్పోర్ట్ కనిపించట్లేదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళుంటావు సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లేదమ్మా, అన్నీ నేను ఒక దగ్గరే పెట్టుకున్నాను, బావ పాస్పోర్ట్ కనిపించట్లేదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఒకసారి నీ రూమ్ అంతా సరిగా వెతుకుపో సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఎంత చెప్పినా నా మాట వినిపించుకోవట్లేదు కదా, సరే నువ్వు చెప్పినట్టుగా రూమ్ అంతా వెతుకుతాను అని చెప్పి సహస్ర వెళ్ళి విహారీ సహస్రలో ఉండే రూమ్ వెతుకుతూ ఉంటుంది. ఇక సహస్రకు అంబిక, పద్మాక్షి కూడా సహాయం చేస్తూ ఉంటారు. అందరూ కలిసి రూమ్ వెతుకుతూ ఉంటే అప్పుడే యమున వచ్చి అమ్మ సహస్ర పాస్పోర్ట్ దొరికిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా, ఇప్పుడు కాకపోతే మరొక రోజు నువ్వు విహారీ ఖచ్చితంగా యుఎస్ వెళ్దురు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఏంటో ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక అడ్డంకు వస్తూనే ఉంది. సహస్ర విహారీ యుఎస్ వెళ్ళి సంతోషంగా గడుపుతారనుకున్నాను, కానీ ఏంటో ఆ దేవుడు అన్ని అడ్డంకులే కల్పిస్తున్నాడు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అక్క, వీసా సహస్ర విహారీ రూమ్లో లేదంటే ఇంకెక్కడో ఉండే ఉంటుంది కదా, పదండి వెతుకుదాం, అసలు ఇంట్లో ఉన్న వీసా ఎలా మాయమవుతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అవును, ఇల్లంతా కలిసి వెతుకుదాం అని సహస్ర చెప్తూ ఉంటుంది. అత్తయ్య, పిన్ని మీరంతా కూడా బయట వెతకండి, నేను అమ్మ ఇంట్లో వెతుకుతాము అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, నువ్వు వెళ్ళి కిచెన్లో వెతుకు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అంబిక ఇంటి చుట్టుపక్కల వెతుకుతూ విహారీ సహస్ర శాశ్వతంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారనుకున్నాను, ఇక ఈ సామ్రాజ్యం నాదనుకున్నాను, ఏలేద్దామనుకున్నాను, ఏంటి ఇలా జరిగింది అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఇంటి బయట వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఒక చెట్టులో వీసాని చించేసి కనిపిస్తుంది. ఇదేంటి ఏదో చిరిగిన పేపర్ ఉంది అని అంబిక ఓపెన్ చేసి చూసేసరికి అందులో విహారీ ఫోటో కనిపిస్తుంది. ఇది విహారీ వీసా, ఇది చించింది ఎవరో నాకు తెలియదు, కానీ ఇది చించింది లక్ష్మి అని అందరూ నమ్మాలి. ఆ లక్ష్మిని మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని అంబిక మనసులో అనుకుంటుంది. ఎవరూ చూడకుండా విహారీ చిరిగిపోయిన వీసా తీసుకెళ్లి లక్ష్మి బెడ్రూమ్లో దిండు కింద పెడుతుంది. ఇక అందరూ కలిసి ఇల్లంతా ఇంటి చుట్టుపక్కల మొత్తం కూడా వెతికి హాల్లోకి వచ్చి హాల్ అంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడు సహస్ర వచ్చి వీసా ఎవరికైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరికీ కనిపించలేదు సహస్ర అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇల్లు లోపల కూడా వెతికాను, ఎక్కడా కనిపించలేదు, అసలు వీసా అంత సడన్గా ఎలా మాయం అయి ఉంటుంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అప్పుడు అంబిక సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర నాకు ఎందుకో ఆ లక్ష్మిపై అనుమానంగా ఉంది, లక్ష్మి బెడ్రూమ్ వెతికావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అయితే ముందుగా నువ్వు వెతకాల్సింది ఆ లక్ష్మి బెడ్రూమ్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే ఇప్పుడే వెతికొస్తాను పిన్ని అని చెప్పి సహస్ర వెళ్తూ ఉంటుంది. సహస్ర ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ ఒక రూమ్ వెతకడం మర్చిపోయాను, ఇప్పుడే వస్తాను అని చెప్పి సహస్ర లక్ష్మి రూమ్లోకి వెళ్ళి లక్ష్మి రూమ్ అంతా కూడా వెతుకుతుంది. లక్ష్మి రూమ్లో కూడా వీసా కనిపించకపోవడంతో వెనక్కి తిరిగి వస్తూ ఉండగా దిండు కింద ఏవో పేపర్స్ కనిపిస్తాయి. ఏంటో ఉన్నాయేంటి అని చెప్పి సహస్ర దిండు పైకెత్తి చూసేసరికి అక్కడ విహారీ వీసాని చించి పడేసి ఉంటాయి. అది చూసి సహస్ర ఏడ్చుకుంటూ పద్మాక్షి దగ్గరకు వచ్చి ఇదిగోమ్మా బావ వీసా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇదేంటే వీసాని ఎవరే చించేశారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మా, నేను మొదటి నుంచి అనుమానించిన ఈ లక్ష్మే వీసాని చించేసింది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ నేను వీసాని చింపలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వీసాని చింపి చించలేదని ఎలా చెప్తున్నావే నువ్వు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నిజమమ్మా, అసలు ఆ వీసాని నేను చూడలేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వీసాని నువ్వు చూడనప్పుడు చిరిగిన పేపర్లు నీ బెడ్ మీద దిండు కింద ఎలా ఉన్నాయే అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, ఆ పేపర్స్ నా దిండు కిందకి ఎలా వచ్చాయో నాకు తెలీదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. తప్పు చేసి ప్రమాణాలు చేస్తావానే అసలు నిన్ను అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని కొడుతుంది. ఇక దాంతో లక్ష్మి వెళ్ళి కింద పడుతుంది. ఇక సహస్ర వెళ్ళి లక్ష్మి జుట్టు పట్టుకొని, ఒసే లక్ష్మి, నేను నా బావ సంతోషంగా యుఎస్ వెళ్దామనుకుంటే మా ఇద్దరి సంతోషానికి ఆటంకం కలిగించావు కదవే, ఎందుకే నేను మా బావ సంతోషంగా ఉండాలనుకుంటే నువ్వు ఎందుకే అసలు తట్టుకోలేకపోతున్నావు? నువ్వు నిజంగానే మా బావ పైన కన్నేశావే, అందుకే నువ్వు మా బావను సొంతం చేసుకోవాలనుకుంటున్నావు, నన్ను దూరం చేయాలనుకుంటున్నావు. అందుకే నేను మా బావ అమెరికా వెళ్తున్నామని తెలిసి వీసా చించేశావు కదవే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ, అలాంటి మాటలు మాట్లాడకండమ్మా, నేను నిజంగా అసలు వీసాని చింపలేదమ్మా, కనీసం ఆ వీసాని కూడా చూడలేదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా నేనే తప్పు చేశానని ఒప్పుకుంటారా ఏంటి? నాలుగు తగులిస్తే అదే నిజం ఒప్పుకుంటుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఈరోజు ఈ లక్ష్మి నా చేతుల్లో చచ్చినట్టే, ఇది బ్రతకటానికి వీల్లేదు, నా కూతురు సంతోషాన్ని లాక్కోవాలని చూస్తుంది అని చెప్పి పద్మాక్షి లక్ష్మిని కొడుతూ ఉంటే విహారీ వెళ్ళి పద్మాక్షి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. విహారీ, నా చెయ్యి వదులు విహారీ, ఈ లక్ష్మి ఈరోజు నా చేతుల్లో చచ్చిపోయినట్టే అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఆగండి అత్తయ్య, లక్ష్మిని కొట్టకండి అని విహారీ అంటాడు. నువ్వు సహస్ర సంతోషంగా ఉండాల్సిన క్షణాలను చెడగొట్టింది ఈ లక్ష్మి, అలాంటి ఈ లక్ష్మిని కొట్టొద్దని ఇంకా ఎలా సపోర్ట్ చేస్తున్నావు విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి వీసా చింపటం మీరు చూసారా అత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. చించటం చూడకపోతే ఏంటి విహారీ, దాని రూమ్లోనే దొరికాయి కదా అని అంబిక అంటుంది. ఎవరైనా దొంగతనం చేస్తే వాళ్ళు అందరికీ కనిపించేలా పెట్టుకుంటారా అత్తయ్య అని విహారీ అడుగుతూ ఉంటాడు. పెట్టుకోరు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మరి వీసాని చించింది లక్ష్మే అయితే కనుక లక్ష్మి తన రూమ్లో ఎందుకు పెట్టుకుంటుంది అత్తయ్య? దొరికిపోతుందన్న భయంతో వాటిని వేరే వాళ్ళ రూమ్లో పెట్టుండొచ్చు కదా, లేకపోతే ఎక్కడైనా డస్ట్బిన్లో పడేయొచ్చు కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఎవరో కావాలనే లక్ష్మిని ఇరికించాలని చూస్తున్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా సరే విహారీ, ఈ లక్ష్మిని చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఇది ఈ ఇంటిని గబ్బిలంలా పట్టుకొని వేలాడుతుంది. ఇది ఎప్పుడైతే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతుందో ఆ రోజే ఈ ఇంట్లో వాళ్ళంతా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. దరిద్రం పట్టినట్టు పట్టింది అని పద్మాక్షి అంటూ ఉంటుంది. లక్ష్మిని ఇంకొక మాట అంటే ఊరుకోనత్తయ్య అని విహారీ అంటూ ఉంటాడు. ఎందుకు ఊరుకో విహారీ, లక్ష్మి మన కుటుంబానికి చెడు చేస్తుందని తెలిసి కూడా లక్ష్మిని ఏమన్నా అంటే ఊరుకోనంటావేంటి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అసలు లక్ష్మికి నీకు ఏంటి సంబంధం? లక్ష్మిని ఏమైనా అంటే ఎందుకు అలా ఇంట్లో వాళ్ళని కూడా ఆలోచించకుండా ఇంట్లో వాళ్ళపై కోప్పడుతున్నావు, లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావు? చెప్పు విహారీ చెప్పు, లక్ష్మికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి అంబిక నిలదీస్తూ ఉంటుంది. లక్ష్మికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే, లక్ష్మికి ఎందుకు తోడుగా ఉంటున్నానంటే లక్ష్మి నా భార్య అని విహారీ చెప్పబోతూ ఉండగా, నానా విహారీ ఒక్క నిమిషం ఆగు, ఈ సమస్యకు సొల్యూషన్ నేను చూపిస్తాను అని యమున అంటుంది. వదిన, రెండు రోజుల్లో నువ్వు అపార్ట్మెంట్ రెడీ చేస్తున్నా అని చెప్పావు కదా, లక్ష్మి ఎలాగూ వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఇక గొడవలు అవసరమా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లక్ష్మి వెళ్ళిపోవడం ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు నీకు నేను చెప్తాను విహారీ, రా వెళ్దాం అని చెప్పి యమున విహారీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్రమ్మ, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను చెప్పేది నిజమమ్మా, అసలు వీసాని చింపింది నేను కాదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, అసలు నీ మాట వినాలన్నా నీ మొహం చూడాలన్నా అసహ్యం వేస్తుంది అని చెప్పి సహస్ర ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ వెళ్ళిపోతుంది. నా కూతుర్ని ఇంత బాధ పెట్టావు, నిన్ను వదలను లక్ష్మి అని చెప్పి పద్మాక్షి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఏడుస్తూ ఉంటే వసుధ, చారుకేశ లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటారు. చెప్పమ్మా, లక్ష్మి రెండు రోజుల్లో వెళ్ళిపోవటం ఏంటి అని విహారీ అంటూ ఉంటాడు. మీ పద్మాక్షి అత్తయ్య ఒక అపార్ట్మెంట్ని లక్ష్మికి ప్రకాష్కి కలిపి రెడీ చేపిస్తుంది. మూడు రోజుల్లో అపార్ట్మెంట్ పూర్తిగా రెడీ అవుతుందంట. అప్పుడు లక్ష్మి ప్రకాష్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని ఇందాకలా మీ పద్మాక్షి అత్త చెప్పింది విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అసలు ఆ ప్రకాష్ గడితో లక్ష్మి వెళ్ళటం ఏంటమ్మా అని విహారీ అంటూ ఉంటే, అన్ని సమస్యలకు పరిష్కారం నేను చూస్తాను, కాస్త నాకు టైం ఇవ్వు విహారీ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని విహారీ అంటే, విహారీ ఒక చిన్న పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి యమున ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే సమస్యకు పరిష్కారం తెలుసుకుంటాను, నా కొడుకు జీవితం బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని యమున మనసులో అనుకుంటూ గురుగారి దగ్గరకు వెళ్తుంది. గురువుగారు ధ్యానంలో ఉంటారు. దివ్య దృష్టితో యమున వచ్చిన విషయాన్ని గమనించి, యమున నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. గురువుగారు, మా ఇంట్లో జరుగుతున్న అన్ని విషయాలు కూడా మీకు తెలిసే ఉంటాయి కదా అని చెప్పి యమున అంటుంది. తెలుసమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. విహారీ లక్ష్మి కథకు ఏదైనా ముగింపు చూపించండి గురువుగారు, ఎలాంటి పూజైనా సరే చేస్తాను, నా కొడుకు నా కుటుంబం బాగుండాలి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నీ కొడుకు నీ కుటుంబం బాగుండాలంటే ఒక్కటే పరిష్కారం అమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఏంటో చెప్పండి గురువుగారు, తప్పకుండా ఆ పరిష్కారం చేస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నీ కోడలిగా లక్ష్మిని ప్రకటించు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు చెప్పిన మాట విని యమున షాక్లో ఉంటుంది. గురువుగారు మీరు చెప్పిన పరిష్కారం వల్ల నా కుటుంబం ముక్కలవుతుంది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. లేదమ్మా యమున, నీ కొడుకు ఆయుష్తో ఉండాలంటే లక్ష్మి నీ కోడలుగా ఉండాలి. నీ కోడలిగా లక్ష్మిని ప్రకటించు, అప్పుడు నీ కొడుకు ఆయుష్కి ఎలాంటి గండం ఉండదు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మరి సహస్ర పరిస్థితి ఏంటి గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. సహస్ర మోసపూరితంగా విహారిని పెళ్లి చేసుకుంది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు మీరు పొరపాటు పడుతున్నారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. పొరపాటు పడుతుంది నేను కాదమ్మా, మీరు. సహస్ర మోసపూరితంగా విహారీతో తాళి కట్టించుకుంది అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురుగారు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అన్నీ నీకు త్వరలోనే అర్థమవుతాయమ్మా అని గురువుగారు చెప్తూ ఉంటారు.
ఇప్పుడు నన్నేం చేయమంటారు గురువుగారు అని యమున అడుగుతూ ఉంటుంది. చేయటానికి ఏం లేదమ్మా, విహారీ లక్ష్మిలది జన్మ జన్మల బంధము. ఆ పరమేశ్వరుడే వాళ్ళిద్దరినీ కలిపాడు. అలాంటి వారిద్దరినీ విడదీయటం కరెక్ట్ కాదు. వారిరువురిని విడదీస్తే నీ కుటుంబం ముక్కలవుతుంది. నీ కుటుంబం ముక్కలు కాకుండా సంతోషంగా ఉండాలంటే నువ్వు లక్ష్మిని నీ కోడలిగా ప్రకటించు అని గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.